నమస్కారం, welcome to M G nine news. రాష్ట్ర స్వాగతం. గోనెగండ్లలో రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బండబల ప్రదర్శన పోటీలు భారీగా తరలివచ్చిన జనం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి సందర్భంగా రాష్ట్రస్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ప్రారంభించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. ట్రాక్టర్ యూనియన్ సంఘాల ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో ఒంగోలు జాతి రాష్ట్రస్థాయి ఎద్దుల బండలాగు పోటీలను ఆరంభించారు. శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి ఆశీస్సులతో గోనెగండ్ల మండల ప్రజలు ఎల్లకాలం సుఖంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ స్వాముల వారిని వేడుకుంటూ ప్రజలకు, రైతులకు, భక్తులకు దశమి శుభాకాంక్షలు తెలిపారు. బల ప్రదర్శన పోటీలను తిలకించేందుకు భారీగా తరలివచ్చిన జనం ట్రాక్టర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో పోటీలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చక్కటి వసతులు కల్పిస్తూ అన్ని ఏర్పాట్లను చేశారు. ఈ ఎద్దుల పోటీల భాగంగా ట్రాక్టర్ యూనియన్ సంఘం వారు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా, ఎంతో ఉత్సాహంగా ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం.
బివి మోహన్ రెడ్డి గారి తనయుడైనటువంటి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి తనయుడైనటువంటి గౌరవ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో.
బ్రహ్మాండంగా మరి గౌరవ ముఖ్యమంత్రి దయచేసి దూరం జరగండి. జై బీవీ. Wow, thank you. బ్రహ్మాండంగా మరి గౌరవ ముఖ్యమంత్రి
వృషభరాజు యజమానుల యొక్క చీటు తీసుకొని ఈ యొక్క స్కూల్ ఆవరణ నందు రోజు సంవత్సరం ఈ యొక్క బండ రికార్డు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి లాగినటువంటి కోర్టు కూడా మూడు వందల అడుగులు, రథసారథులు ఆరుగురు, చెన్నాకోలలు మూడు, రెండు చేతుల కొట్టకూడదు.
అందించవలసిందిగా కోరుతున్నాం. నలభై వేల రూపాయలు ట్రాక్టర్ యూనియన్ వారు సన్మానిస్తున్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఒకసారి గట్టిగా చెప్పండి.
ఆ కవర్ వేయండి, ఫస్ట్ ప్రైజ్ నలభై వేల రూపాయలు.
యూనియన్ యాజమాన్యం
ఓకే,
సెలవు. ఓకే, సంతోషం. గట్టిగా చెప్పండి.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
Okay, thank you.
Okay, ఇప్పుడు విజేత
Okay, thank you. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ముప్పై వేల
లక్ష్మి గారు, తిమ్మాపురం గ్రామం, పాణ్యం మండలం.
మూడవ బహుమతి అసోసియేషన్ వారు తిరుపతయ్య గారు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, మండల ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ నజీర్ అహ్మద్ నజీర్ సాహెబ్ గారు మరి ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందనలు తెలియజేయాలి. విజేత విజేత చెప్పండి, ఎద్దుల విజేత చిన్న
నాలుగో విజేత,
నాలుగో విజేత.
నాలుగో విజేత టి రమేష్ నాయుడు. Okay right.
ఇప్పుడు ఐదవ బహుమతి దాతలు మునిస్వామి గారిని, అన్నదమ్ములు ఇద్దరిని మరి సన్మానిస్తున్నారండి.
జానకి ఓకే రైట్.
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలి. ఇప్పుడు ఐదు గౌరవనీయ పెద్దలు మునిస్వామి గారు అలాగే రంగన్న గారు సన్మానిస్తున్నారు రైతును. ఇప్పుడు.